హలో అండి, చూస్తుంటేనే నోరూరేలాగా కర్రీ రెడీ అయిపోగానే మన బుజ్జి బొజ్జకు ఆకలేసేలాగా ఎంతో టెంప్టింగ్గా ఉన్న ఈ ఎగ్ పులుసుని ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. మూడు ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇలా పొట్టు తీసుకున్న ఎగ్స్కి చాకుతో ఒక ఘాటు పెట్టుకొని కాగిన నూనెలో వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపును, కొద్దిగా కారంను, కొంచెం ఉప్పును కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలా ఎగ్స్ పై ఉన్న లేయర్ అంతా గట్టిపడేలాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒకటిన్నర గరిటెల ఆయిల్ని వేసుకొని కాగనివ్వాలి. వేడెక్కిన ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలను, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కలుపుతూ నూనెలో వేగనిచ్చి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి మూత తీసి ఉల్లిపాయలను ఒకసారి కలుపుకొని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూను వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసనంతా పోయిన తర్వాత మీడియం సైజు ఉన్న నాలుగు టమాటోలని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న టమాటో ముక్కలను చక్కగా కలుపుకొని ఈ టమాటో ముక్కలు త్వరగా ఉడకడం కోసం కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకున్న ఉప్పు అంతా కర్రీలో కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటోలు ఇలా మగ్గిపోయి ఉన్నాయి. ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఇలా బాగా ఉడికిపోయిన టమాటోలోకి హాఫ్ స్పూన్ పసుపును, రెండు స్పూన్ల కారంను, ఒక స్పూను ధనియాల పొడిని కూడా వేసుకొని వేసుకున్న పొడులన్నింటినీ ఒకసారి కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఉడికిపోయిన కర్రీలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి రసం తీసుకున్న ఆ రసమును అందులో వేసుకోవాలి. ఒకసారి కర్రీలో ఆ రసమంతా కలిసిపోయేలాగా కలుపుకొని గ్లాసున్నర వాటర్ని కూడా పోసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని చక్కగా అది మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించారంటే పులుసు కాస్త ఉడికి దగ్గర పడుతుంది.
ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, మనం ముందుగా టమాటాల్లో కొంచెం వేసాం కాబట్టి సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. ఇలా మరుగుతున్న పులుసులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి ఉడకనివ్వాలి. ఇలా పులుసంతా ఎగ్స్కి పట్టేలాగా ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఎగ్స్కి కూడా మసాలాలన్నీ పట్టి చక్కగా ఉడికిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు అలా ఉంచారంటే మన ఎగ్గు పులుసు రెడీ అయిపోయినట్లే. ఈ ఎగ్గు పులుసుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకున్నారంటే వేడివేడి ఎగ్గు పులుసును రైస్లో వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకునేంతవరకు బాయ్.